andhrapradesh పౌరుడిగా, andhrapradesh యొక్క వాసిగా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే andhrapradesh పేరు త్వరలో గుడి ప్రదేశ్, చర్చ్ ప్రదేశ్, దర్గా ప్రదేశ్గా మారబోతుంది. ఎందుకంటే మన రాష్ట్ర రాజకీయాలు ఒకరేమో గుడి గురించి మాట్లాడతారు, ఇంకొకరే ఇంకొకరేమో చర్చి గురించి మాట్లాడతారు. మన రాష్ట్రానికి కాబోయే రాజకీయ నాయకుడు రాజారెడ్డి గారేమో ఆలే లూయా అంతా మా నాన్న అమెరికాలో వర్షం కురిపించారు, నేను ఇక్కడ ఏపీలో తెలంగాణలో వర్షం కురిపిస్తాను అని మన రాజారెడ్డి గారు కాబోయే రాష్ట్ర రాజకీయవేత్త, ఒక అనాలిటిక్, ఒక గ్రేట్ పొలిటికల్ అనలిస్ట్. ఆయన అంటే మనం అనలిస్ట్ అంటే ఆఫ్టర్ ఆల్ బచ్చగాలనుకోవచ్చు. సో నో పాలిటీషియన్. వాళ్ళ అమ్మగారు దళిత వాడలు అంటారు, గుళ్ళు అంటారు, ఎందుకు కడతారంటారు, కడతారా అంటారు. సో టోటలీ మనం andhrapradesh ఇప్పుడు కేవలం వర్షాలు మాత్రమే కురిపించటం కాకుండా గుళ్ళను, చర్చిలను కూడా కురిపించబోతున్నాం. chandrababu naidu గారు అయితే ఊరూరు వాడవాడ బడి బదులు గుడి కడతానని అనౌన్స్ చేశారు. వెంకటేశ్వర స్వామి ఇంటింటిలో ఉండాలని కోరుకోవడం తప్పులేదు, కానీ వెంకటేశ్వర స్వామి వీధి వీధిలో ఉండాలనుకోవటం, భారత మన andhrapradesh ప్రభుత్వం దాని కోసం నిధులు కేటాయించాలనుకోవటం బాగుంది. బట్ ఇక ఓన్లీ గుడుల గురించే మనం మాట్లాడుకుంటూ పోతే, ఆ గుడుల గురించి కౌంటర్గా పనికి మాల పొలిటీషియన్స్ మాట్లాడుకుంటూ పోతే ఇక మన భవిష్యత్తు గురించి ఎప్పుడు మాట్లాడతాం సార్? andhrapradesh ఈ దుస్థితికి చేరుకుంటుందని నేను ఏ రోజు అనుకోలేదు, కానీ ఫైనల్లీ ఈ గొప్ప స్థితికి చేరుకోవటం వల్ల నా సజెషన్ ఏంటంటే గుడి andhrapradesh అని పెట్టడం బాగుంటుంది సార్. ఎందుకంటే హిందువులు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి మనకు చర్చ్ andhrapradesh, ఈ దర్గా andhrapradesh వద్దు, మనకు ఓన్లీ గుడి andhrapradesh. ఇక రాబోయే రోజుల్లో andhrapradeshలో అంతా హిందువులే ఉండాలి, గుళ్ళే ఉండాలి, అందరూ వేద పారాయణం చేస్తూ ఉండాలి, వెంకటేశ్వర స్వామిని, షిరిడి సాయిబాబాను, మన లార్డ్ శివను కొలుస్తూ ఫ్యూచర్ అంతా వాళ్ళే. సిస్టమ్ ఓపెన్ చేస్తే శివుడే కనపడాలి, మనం ఫోన్ ఓపెన్ చేస్తే వెంకటేశ్వర స్వామి కనపడాలి. ఏఐ కోడ్ కూడా మనం వెంకటేశ్వర స్వామిని రోజు మొక్కుంటే ఏఐ కోడ్ అంతా మనకు వచ్చేయాలి. చాట్ జీపీటీ బదులు హిందూ జీపీటీ ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోదాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఐఫోన్లో కూడా ఆరెంజ్ కలర్ ఫోన్ లాంచ్ చేయటం వల్ల మన సనాతన ధర్మం గొప్పతనం ప్రపంచానికి తెలిసిపోయింది. సో ఫైనల్లీ విద్య గురించి కాకుండా మిథ్య గురించి, సారీ మన రిలీజియన్ గురించి మాట్లాడుకుందాం. ఈ మిథ్యల్లోనే సంతోషంగా హ్యాపీగా ఈ శేష జీవితాన్ని నాతో పాటు మన అభివృద్ధిని కోరుకుంటున్న ప్రపంచంలో బిల్ క్లింటన్ లాంటి లేదా మన టెస్లాస్ ఓనర్ ఉన్నారు, ఇలాంటి వీళ్ళందరూ కేవలం గుళ్ళల్లోనే కోడ్ నేర్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. జై హింద్, జై హిందూ ధర్మ, జై ముస్లిం ధర్మ, జై క్రిస్టియన్ ధర్మ.